హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎస్ఎస్సి ఎంటీఎస్ సిరీస్లో భాగంగా ఎస్ఎస్సి ఎంటీఎస్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొన్ని టాపిక్స్ అయితే మీరు చూసుకోండి. జిఎస్కి సంబంధించి మనకి వాటి నుంచి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఎందుకంటే మీకు ఏదైతే రేపు ఎగ్జామ్ ఉందో, రేపు ఎగ్జామ్ ఉన్న వాళ్ళు ముందు రోజు ఈ కొన్ని టాపిక్స్ అనేది కవర్ చేసుకొని వెళ్ళారనుకోండి, మేబీ దీని నుంచి మనకి బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ముందుగా నేను ఏం చేశాను అంటే ఒక్కొక్క టాపిక్ రాసి దానికి ఒక్కొక్క క్వశ్చన్ కూడా యాడ్ చేశాను. దాన్ని మీకు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా అక్బర్ గురించి మనకి ఏదైతే మొఘల్ సామ్రాజ్యం ఉంటుందో, మొఘల్ సామ్రాజ్యం గురించి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. దానిలో మనకి అక్బర్ గురించి ఇంకా ఎక్కువగా అడుగుతారనమాట. అక్బర్ సమయంలో ఆర్థిక శాఖ మంత్రి ఎవరు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా మనకి రిపీటెడ్ బిట్ అండ్ ఇంపార్టెంట్ కూడా. ఇంకా మీరు ఎలాంటి బిట్స్ చదువుతారు అంటే ఈ మొఘల్ సామ్రాజ్యంలో పానిపట్టు యుద్ధాలు ఉన్నాయి కదా, ఈ పానిపట్టు యుద్ధాలు అనేవి ఎప్పుడెప్పుడు జరిగాయి, ఈ మూడు పానిపట్టు యుద్ధాల గురించి చూసుకోండి. అండ్ అలానే వాటికి సంబంధించిన ఇయర్స్, ఎవరెవరి మధ్య జరిగింది, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెన్స్. అలాంటి ఇంపార్టెంట్ వాటిని అన్నింటిని కూడా చూసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఫెస్టివల్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఏ రాష్ట్రంలో ఎలాంటి ఫెస్టివల్ జరుపుకుంటారు అని చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతారు. ఫస్ట్ నేను ఒక 2 క్వశ్చన్స్ అయితే అడుగుతాను, వాటికి ఆన్సర్ చేయండి. నుకాయి ఫెస్టివల్, ఇది సెకండ్గా పడాలి, సారీ ఫస్ట్గా పడింది. నుకాయి ఫెస్టివల్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కొంచెం రివిజన్ అయినట్టు కూడా ఉంటుంది. అండ్ హరేలా పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఇది కూడా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వెరీ వెరీ యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఓకేనా? ఫెస్టివల్స్ గురించి కూడా ఒక్కసారి మీరు ర్యాపిడ్గా అన్నీ చూసుకోండి. అండ్ నెక్స్ట్ టెంపుల్స్ కూడా మనకి ఈ ఎస్ఎస్సికి సంబంధించి ఏ ఎగ్జామ్లో అయినా ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్స్ అనమాట. టెంపుల్స్ ఏదైతే టెంపుల్స్ గురించి ఉంటుందో దాని గురించి కూడా మీరు రీడ్ చేయండి. నేను ఒకటి క్వశ్చన్ అయితే అడుగుతున్నాను, కోనార్క్ సన్ టెంపుల్ ఎక్కడ లొకేట్ అయి ఉంది అని తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కోనార్క్ సన్ టెంపుల్ని ఇంకొక పేరుతో కూడా పిలుస్తాము, పగోడా అని పిలుస్తాము. అది కూడా మీకు చెప్పాను, బ్లాక్ పగోడా లేదంటే వైట్ పగోడా. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా మనకి ప్రీవియస్ ఇయర్ బిట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ డాన్స్ ఫామ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి శాస్త్రీయ నృత్యాలు ఉన్నాయి అండ్ అలానే నార్మల్గా ఫోక్ డాన్సెస్ కూడా ఉన్నాయి. ఫోక్ డాన్సెస్ నుంచి మనకి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. కొన్ని షిఫ్ట్లో ఏంటంటే శాస్త్రీయ నృత్యాల నుంచి క్వశ్చన్ అడుగుతారు, ఈజీగా ఉంటుంది అదైతే. సత్రియ నృత్యం ఏదైతే ఉందో క్లాసికల్ డాన్స్, ఈ డాన్స్ అనేది ఏ రాష్ట్రానికి సంబంధించింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇదొక ఫోక్ డ్యాన్స్ అనమాట. రాఫ్ అనే డాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా మీకు రివిజన్ లాగా ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు ఒక క్విక్గా డాన్స్ ఫామ్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో ఆర్టికల్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్.
మనకి ఎక్కువగా ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటికి సంబంధించిన ప్రతి పాయింట్ కూడా చదువుకొని వెళ్ళండి. అండ్ అలానే ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు ఈ మూడింటిని కూడా ఏ దేశం నుంచి గ్రహించబడ్డాయి మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనేవి చూసుకోండి. మెయిన్ ఈ 3 ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఈ మూడింటి ఆర్టికల్స్ని కూడా ప్రతి దాన్ని కూడా చదువుకొని వెళ్ళండి. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని కూడా చూసుకోండి. And next books and authors అనమాట. ఈ బుక్స్ అండ్ ఆథర్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఎక్కువగా బుక్స్ అండ్ ఆథర్స్ అనేది క్వశ్చన్స్ అడుగుతున్నారు. మనకి రీసెంట్గా ఏవైతే కొంతమంది రిలీజ్ చేస్తారో అలాంటి బుక్స్ కూడా చదువుకోండి. అండ్ అలానే మన హిస్టరీలో కూడా చాలా వరకు బుక్స్ ఉంటాయి కదా, అవి కూడా మీరు రీడ్ చేయండి. బుక్స్ అండ్ ఆథర్స్లో నేను 2 క్వశ్చన్స్ అయితే అడుగుతాను. హితోపదేశంని రచించింది ఎవరు? అలానే రాజతరంగిణి అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? మీకు తెలిస్తే ఈ రెండింటి యొక్క ఆన్సర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఒలింపిక్స్, మనకి రీసెంట్గా ఒలింపిక్స్ అనేవి అయ్యాయి కదండి, కాబట్టి ఒలింపిక్స్ గురించి కూడా ఒకసారి చూసుకోండి ర్యాపిడ్గా. అండ్ ఒలింపిక్స్ ఏదైతే ఉంటుందో స్టాటిక్ పాయింట్స్ కూడా చూసుకోవాలి. అండ్ అలానే ఇప్పుడు రీసెంట్గా మనకి ఒలింపిక్స్ జరిగాయి కదా, వాటి గురించి కూడా చూడండి. అండ్ ఒక క్వశ్చన్ ఏంటి అంటే 2032లో ఎక్కడ మనకి ఒలింపిక్స్ జరగనున్నాయి? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ స్పోర్ట్స్ గురించి అనమాట. స్పోర్ట్స్లో మనకి ఏదైతే ఒక గేమ్ ఇచ్చి ఆ గేమ్కి సంబంధించి ఒక క్రికెట్ ఉందనుకోండి, క్రికెట్ బ్యాట్ ఎంత పొడవు ఉంటుంది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. లేదంటే ఒక గ్రౌండ్ ఎన్ని స్క్వేర్ మీటర్స్ ఉంటుంది, లేదంటే మనకి బాల్ ఏదైతే ఉంటుందో బాల్ యొక్క సైజు, ఇలాంటివన్నీ కూడా ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుందండి. అలా కాకుండా ఇప్పుడు మనకి టెన్నిస్ అయితే ఉంది, టెన్నిస్కి గ్రాండ్ స్లామ్స్ అయితే ఉన్నాయి, 4 very very important grand slams. అవి మనకి ఎక్కడెక్కడ ఆడతారు అని చెప్పేసి మీకు తెలుసు. అండ్ టెన్నిస్ స్పోర్ట్స్లో ఇంపార్టెంట్ అయిన వింబుల్డన్ ఏదైతే వింబుల్డన్ ఉంటుందో ఈ వింబుల్డన్ ఏ సంవత్సరంలో ప్రారంభించారు, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుందండి స్పోర్ట్స్లో కదా. కాబట్టి ఇది ఏ సంవత్సరంలో మనకి ప్రారంభించారో తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే వింబుల్డన్ మనకి ఏ కోర్టులో ఆడతారు, వింబుల్డన్ అనేది ఏ కోర్టులో ఆడతారు అని తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? And next 5 years plan, 5 years plan ఏదైతే ఉంటుందో అది కూడా మనకి ఇంపార్టెంట్ అండి. 5 ఇయర్స్ ప్లాన్లో మీరు 5 ఇయర్స్ ప్లాన్లో ఇంపార్టెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడండి. నేను క్వశ్చన్ అయితే అడుగుతాను. మొదటి 5 ఇయర్స్ ప్లాన్ ఎంత శాతం వృద్ధి చెందింది అంటే ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాము, ఆ టార్గెట్ని రీచ్ అయ్యి ఇంకొంచెం ఎక్కువ వృద్ధి అయితే చెందింది, అది ఎంత శాతం అని తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే 5 ఇయర్స్ ప్లాన్లో మొదటి 5 ఇయర్స్ ప్లాన్ని ఇంకొక నేమ్తో కూడా పిలుస్తారు, ఆ పేరు కూడా తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ స్కీమ్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. రీసెంట్గా జరిగిన స్కీమ్స్ కాకుండా మీకు 2023 అండ్ 22లో చూసుకోండి. మనకి ఎక్కువగా కరెంట్ అఫైర్స్ అనేది మనకి ఎస్ఎస్సిలో ఈ ఇయర్కి సంబంధించింది ఇవ్వడండి. లాస్ట్ ఇయర్ 2023 are 2022కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే ఇస్తారు. వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ ఏవైతే కరెంట్ అఫైర్స్ ఉన్నాయో మీరు చూసుకోండి. అంటే అవార్డ్స్ కానీ, లేదంటే ఇలాంటి స్కీమ్స్ కానీ, ఇంకా ఏవైనా అపాయింట్మెంట్స్, ఏవైనా ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైనా మనకి అపాయింట్ అయ్యారా, ఇలాంటివన్నీ ఇంపార్టెంట్ ఏవైనా ఉంటే 2023 ఫస్ట్ చూడండి. తర్వాత ఇంకా మనకి ఇంగ్లీష్ అనేది మనకి ఇంపార్టెంట్ అవుతుందండి. Scoring subject English and GS కదా. మనకి మ్యాథ్స్ ఏదైతే రీజనింగ్ అండ్ అర్థమెటిక్ ఉందో, arithmetic and reasoning just qualify nature మాత్రమే, ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి మీరు మెయిన్ రీజనింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. రీజనింగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మీరు అర్థమెటిక్ తీసుకురండి, అర్థమెటిక్ దగ్గరికి రండి. రీజనింగ్, అర్థమెటిక్ రెండింటిలో కలిపి మనం జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. రీజనింగ్లో మీరు మ్యాక్సిమం అన్నీ కూడా చేసుకొని తర్వాత అర్థమెటిక్ కూడా చేసుకోండి. మనకి ఈ సెక్షన్ అయిపోయిన తర్వాత మనకి జిఎస్ అండ్ ఇంగ్లీష్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి జిఎస్ అండ్ ఇంగ్లీష్ అనేది మనకి ఆ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫర్ మన మెరిట్ కోసం అనమాట. జిఎస్ నుంచి కొన్ని ఈ టాపిక్స్ అయితే చూసుకోండి. అండ్ అలానే ఇంగ్లీష్ అనేది మీరు ఏం చేస్తారు అంటే ఎక్కువ సినానియమ్స్, యాంటోనియమ్స్ చూసుకోండి. క్లోజ్ టెస్ట్ ఎలా చేయాలి, అండ్ అలానే ఎక్కువగా మనకి సెంటెన్స్ జంబలింగ్ ఇచ్చేసి దాన్ని కరెక్ట్ సెంటెన్స్ ఎలా ఫామ్ చేయాలో అని చెప్పేసి క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. మీరు ఇలాంటివి కొన్ని ట్రిక్స్ ఏవైతే ఉంటాయో కొన్ని ఛానల్స్లో మనకి చెప్తూ ఉంటారు ఇంగ్లీష్కి సంబంధించి. మీరు అక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏదైతే మనకి ఎలా చేయాలి, ఎలా అరేంజ్ చేయాలి, దానికి సంబంధించిన ట్రిక్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఒకసారి చూసుకోండి. మెయిన్ మనకి ఒక సినోనిమ్స్ నుంచి ఒక 2 అండ్ యాంటోనియమ్స్ నుంచి ఒక 2 పడే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలానే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి, sentence improvement, error deduction ఇలాంటివన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇంగ్లీష్లో మనకి స్కోరింగ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందంటే ఇంగ్లీషే ఉంటుంది. కాబట్టి ఒకసారి ర్యాపిడ్గా ఇంగ్లీష్ని కూడా మీరు చూసుకోండి. ఇంకా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అయితే ఈరోజు అసలు పట్టుకోవద్దు. మెయిన్ మనకి scoring subject GS and English కదా. ఆల్రెడీ మీకు రీజనింగ్ అనేది మంచి పట్టు ఉండే ఉంటుంది. మనకి రీజనింగ్లోని అర్థమెటిక్లోని స్కోర్ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి క్వాలిఫై నేచర్ కాబట్టి క్వాలిఫై అయితే సరిపోతుంది. రీజనింగ్లో ఎలాగో మనకి మ్యాక్సిమం ఫుల్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు అర్థమెటిక్లో కొన్ని క్వశ్చన్స్ చేసినా సరే మీరు క్వాలిఫై అయిపోతారు. దాని గురించి అసలు వరి అవ్వద్దు. జిఎస్ అండ్ ఇంగ్లీష్ గురించి మీరు మెయిన్ చూసుకోండి, ఓకేనా? జిఎస్కి సంబంధించి ఈ టాపిక్స్ నుంచి ముందుగా బాగా చదువుకొని తర్వాత ఇంకా ఏమైనా టాపిక్స్ ఉంటే, నేను ఏమైనా మిస్ చేసి ఉంటే వాటిని కూడా చక్కగా రీడ్ చేసుకోండి. ఇంగ్లీష్ కూడా ఏమైనా మంచి బెస్ట్ ఛానల్స్ ఉంటాయండి ఇంగ్లీష్కి సంబంధించి. ఎంటీఎస్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానీ ఏమైనా చూసుకొని చక్కగా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు వెళ్ళండి, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you so much watching my video all. Bye bye.